Rohit Sharma world cup కి ఫిట్ కాదు. Thirty eight years Rohit Sharma పని అయిపోయింది, యంగ్స్టర్స్ కి ఛాన్స్ ఇవ్వండి. ఇలాంటి స్టేట్మెంట్స్ పాస్ చేశారు ఈ సిరీస్ కి ముందు. ఇప్పుడు అదే థర్టీ ఎయిట్ ఇయర్స్ ఉన్న రోహిత్ శర్మ ఆస్ట్రేలియాలో ప్లేయర్ ఆఫ్ the match తో పాటు ప్లేయర్ ఆఫ్ the series గెలిచి ఒక స్టేట్మెంట్ పాస్ చేశాడు that he is ready for World Cup అని. ఈ సిరీస్తో తనపై ఎత్తిన ప్రతి వేలు ముడుచుకునేలా చేశాడు. హేటర్స్ అండ్ సెలెక్టర్స్ నోర్లు మూయించాడు. సెకండ్ మ్యాచ్లో ఫిఫ్టీ, థర్డ్ మ్యాచ్లో సెంచరీ అండ్ ఓవరాల్ సిరీస్లో హైయెస్ట్ రన్ స్కోరర్గా నిలిచాడు. సెలెక్టర్స్ మనకి రోహిత్ శర్మ వరల్డ్ కప్కి నాన్ కమిటెడ్ అని చెప్పారు. But Rohit Sharma was always committed and ready for World Cup. అందుకే లెవెన్ కేజెస్ తగ్గాడు, ఫిట్గా మారాడు, ప్రాక్టీస్ చేశాడు, పర్ఫామ్ చేశాడు అండ్ ఇప్పుడు ఒక స్టేట్మెంట్ పాస్ చేశాడు that he is the greatest and best opener of this generation అని. క్రికెట్ ఫ్యాన్స్ రెడీగా ఉండండి. This is vintage Rohit Sharma two point O and be ready to witness more and more daddy hundreds from hit man Rohit Gurunath Sharma. Rohit Sharma fans ఖచ్చితంగా హిట్ మ్యాన్ అని కామెంట్ చేయండి అండ్ పేజ్ని ఫాలో అవ్వండి.